హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సండే కదా, ఈరోజు ఏం నాన్ వెజ్ అయితే తీసుకొని రావట్లేదు. Because అత్తయ్య ఊరికి వెళ్ళారు ఇప్పుడే. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం పూజ అవి చేసేసుకున్నా అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. సో డైరెక్ట్ లంచ్ అయితే చేద్దాం అనుకున్నాను. ఈరోజు వెజ్ మీల్స్ తినాలని అనిపించింది. అండ్ ఇక్కడ కొత్తగా మాకు దగ్గరలో కొత్తగా ఏమంటారు రెస్టారెంట్ అయితే ఓపెన్ చేసినారు. సో నాకు అది బాగా నచ్చింది, ఒకసారి దాంట్లో వెళ్ళి ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి పిల్లలు నేను ఇంకా మా ముగ్గురు కోసం ఇంట్లో వంట ఏం చేస్తాను చెప్పండి. చేసే పిరికెడు పిల్లలు తింటారు తినరు, అదే కొంచెం బయట అనుకోండి ఫుల్గా తింటారనమాట. సో అందుకోసం ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోతున్నా, పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారు. సో ఓకేనండి, ఇప్పుడైతే ఈరోజు మా వారు లేకుండా మేమైతే బయట లంచ్ చేస్తాం. ఇక్కడ మాకు దగ్గరలో కామధేను రెస్టారెంట్ అయితే ఉంది. సో దానికి వచ్చామన్నమాట. వెజ్ థాలీ తినాలనిపించింది. అండ్ ఇది వచ్చేసి మెనూ. సో ఈ అంటే ఏ రోజు మెనూ ఏముంటుంది అని చెప్పేసి ఇక్కడ ఎందుకు వీడియో తీసుకున్నా అంటే ఇదే మెనూ మనం ఇంట్లో ఫాలో అవ్వచ్చు కదా, సో అందుకోసం. అండ్ నాకు చాలా బాగా నచ్చింది, రెస్టారెంటే కాదు. అండ్ అక్కడ వెజ్ థాలీ చూసారా ఎంత ఫుల్ మీల్స్ ఉన్నాయో. ఇవి చాలా ఎక్కువ అయిపోయిందండి మాకైతే, అంటే బాగా తినే వాళ్ళకైతే ఫుల్గా సరిపోతుంది. సో ఫస్ట్ చట్నీ, గోంగూర పల్లి చట్నీ, ఒక ఫ్రై అండ్ ఒక కర్రీ, లెమన్ రైస్ అండ్ ఒక స్వీట్, తందూరి రోటీ, సాంబార్, రసం, సో లాస్ట్లో పెరుగు, ఇవన్నీ ఇచ్చారనమాట. సో ఇలా ఫుల్ మీల్స్ మనం ఇంట్లో చేసుకోవాలంటే మనం చేసుకునేదేమో కానీ సింక్లో పడ్డ గిన్నెల్ని క్లీన్ చేసుకోవడమే చాలా కష్టము. అందుకే ఈరోజు మా అత్తయ్య వెళ్ళారన్న బాధతో నేనైతే బయట రెస్టారెంట్కి వచ్చి తినాలని అనిపించింది. పిల్లల్ని అడిగితే కూడా పిల్లలు కూడా అదే చెప్పారు. సో పిల్లలు ఇంకా నేను, పాప, బాబు మేము ముగ్గురమే వచ్చామన్నమాట. మా వారు లేకుండా ఇదే ఫస్ట్ టైం అనమాట మేము రావడము, లేకపోతే మేము మా వారు ఉంటేనే వస్తాము. సో ఇక్కడ ఇంకా తినేసి మేము ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఇంటికి వెళ్ళి ఒక నాప్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే నైట్ అంతా కొంచెం అత్తయ్యకి కొంచెం లగేజ్ సర్దడం, మాట్లాడుకుంటూ లేట్ అయిపోయింది. అండ్ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ హనుమాన్ మూవీ అయితే వస్తుందండి. ఇక్కడ మేమైతే హనుమాన్ మూవీ చూస్తున్నాము, మాకు తెలియకుండా చూడండి ఇక్కడ అంటే ఈ హనుమాను ఆ హనుమాన్ మూవీని చూస్తుందన్నమాట. సో ఎంత బాగా తెలుసా, లిటరల్లీ ఒక 20 మినిట్స్ వరకు కదలకుండా క్లైమేట్ సీన్ చూస్తున్నాం. మాకు అసలు గమనించుకోలేదు ఎంత బాగా కూర్చొని చూస్తుందో. సో తర్వాత గ్రిల్ శబ్దం అయితే అప్పుడు చూసామన్నమాట. Hi guys, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు మండే రోజు మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. బయట వే నా ఫేస్ కొంచెం ఆయిలీగా ఉంది కదా, ఇగ్నోర్ చేసేయండి. నైట్ నేను ఆయిల్ నేను ఇంతకుముందు ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో ఆ ఆయిల్ అయితే నైట్ పెట్టుకున్నా. ఇప్పుడైతే హెడ్ బాత్ చేస్తాను. కొంచెం ఆమ్దం అవి పెట్టుకుంటే ఏమవుతుందంటే హెయిర్ అనేది థిక్ అవుతుంది. అండ్ నేను వట్టి వేర్లు, హెయిర్ ఆయిల్ ఒకటి రెడీ చేస్తున్నాను కదా, అది ఒకసారి ట్రై చూడండి. సో చాలా బాగా పనిచేస్తుంది.
మెయిన్గా
హెయిర్ ఫాల్ దానికి బాగా పనిచేస్తుంది అనమాట. మాది ఫ్లోరైడ్ వాటర్ వల్ల హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఒక్కసారి హెడ్ బాత్ చేసామంటే ఇల్లంతా పర్చేసాయి అనమాట, హెయిర్ ఫాల్ అంత ఎక్కువ అయిపోతాయి. లిటరల్లీ మా పాపకైతే చాలా ఎక్కువ ఉండేటివి హెయిర్ అనేది. ఇట్లా అంటే మనకు జడ అల్లడానికి కూడా చాలా థిక్గా ఉండేదన్నమాట హెయిర్. ఇప్పుడు ఏమంటే చాలా పల్చగా అయిపోయింది. సో మొత్తం హెయిర్ ఫాల్ అయిపోయి పల్చగా.
అంటే స్టార్టింగ్
స్టార్టింగ్లో హెయిర్ అయితే చాలా బాగుండేది, థిక్గా ఉండేదన్నమాట. ఇప్పుడు ఏమైందంటే ఫ్లోరైడ్ వాటర్ వల్ల మొత్తం హెయిర్ అంతా రాలిపోయింది. సో అలాంటి వాటిలో కూడా మేము ఈ ఫ్లోరైడ్ వాటర్లో కూడా మేము ఈ మాత్రం హెయిర్ని కొంచెం హెల్తీగా ఉంచుకున్నామంటే ఇలాంటి హెయిర్ ఆయిల్, హెయిర్ ప్యాక్ ఇట్లా.
కాబట్టి యూజ్
సో అదండి ఈరోజు మండే రోజు మార్నింగ్ అయితే సింపుల్ రెసిపీ చేసేస్తున్నాను. లెమన్ రైస్ చేస్తున్నా అండ్ దోశ బ్రేక్ఫాస్ట్ కోసం. సో అదైతే పిల్లలకి బాక్స్ కట్టి పంపించేశాను. అండ్ ఇప్పుడైతే చూడండి క్లీనింగ్ అయితే ఉంది. సో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
క్లీనింగ్ స్టార్ట్ చేసి
అండ్ ఇప్పుడైతే అత్తయ్య లేరు కదా, కొంచెం నాకు నిన్న వెజిటేబుల్ తీసుకొని వచ్చాను సండే రోజు. వెజిటేబుల్ తెచ్చినప్పుడు అత్తయ్య ఉంటే కొంచెం నీట్గా అవన్నీ ఎక్కడ దేనికి దానికి సెగ్రిగేట్ చేసేసి కొత్తిమీర, కరివేపాకు అన్నీ నీట్గా సర్ది పెట్టేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే తెచ్చి అట్లే పెట్టేస్తున్నా, మళ్ళీ నాకు ఓపిక ఉన్నప్పుడు తీసి క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో అట్లా ఉంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ తనైతే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండలేరు, అంటే ఇక్కడ కొంచెం వాతావరణం ఆమెకు సెట్ కాదు, అందుకోసం వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తారు. సో అదండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా, నచ్చుతుందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. ఈరోజు పిల్లలకి బాక్స్లోకి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈజీ అండి ఇది, నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. రైస్ కుక్కర్లో పెట్టేస్తా. అండ్ ఇక్కడైతే కుక్కర్లో వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది అని అంటారు కదా, లేదండి పొల్లు పొల్లుగానే వస్తుంది. సో రైస్ ఏమవుతుందంటే కొంచెం ఆయిల్, సాల్ట్ యాడ్ చేస్తాను. ఒక 2 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేస్తాను అనమాట. 2 విజిల్స్ వస్తేనే మనకి రైస్ అయితే కుక్ అయిపోతుంది, పొల్లు పొల్లుగా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను లెమన్ రైస్కి పోపు అయితే పెడుతున్నా. పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి చాలా బాగుంటాయి, కానీ పిల్లలు తినరండి, అది డిస్టర్బెన్స్ చేస్తాయని చెప్పేసి పక్కా తీసి పడేస్తూ ఉంటారు, వద్దు అంటారు. కానీ ఇవన్నీ వేస్తేనే కదా బాగుండేది. జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుంటే బాగుంటాయి. దీంట్లో ఇంకా పొటాటో ఉంటుంది కదా, ఆలు, దాన్ని సన్నగా చాప్ చేసి చిప్స్ లాగా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇప్పుడైతే పోపు పెట్టేసి కొంచెం వైట్ రైస్ అయితే పక్కా తీసి పెట్టేస్తానండి. ఎందుకంటే పిల్లలకి కొంచెం పెరుగన్నం అండ్ ఓన్లీ లెమన్ రైస్ అయితే మధ్యాహ్నానికి కడుపు నిండదనమాట పిల్లలకి. సో అందుకోసం కొంచెం పెరుగన్నం, దాంట్లో కొంచెం కీరా దోశ, సాల్ట్ అండ్ కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం తురుము ఇవన్నీ వేసేసి పోపు అయితే పెట్టను, జస్ట్ అన్నీ అలా కలిపేసి పెట్టేస్తాను అనమాట. సాల్ట్ మటుకు చూసి వాళ్ళు యాడ్ చేసుకుంటారు. సాల్ట్ కూడా ఒక బాక్స్లో వేసి పంపించేస్తాను అనమాట. ఒకవేళ ఇన్ కేస్ తక్కువైతే వాళ్ళు అక్కడ వేసుకుంటారు, లేదనుకోండి సాల్ట్ లేదని చెప్పేసి బాక్స్ రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి చెప్పాను కదా, లంచ్లోకి lemon rice, curd rice and ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశ. మండే వచ్చిందంటే ఆబ్వియస్లీ దోశ ఖచ్చితంగా ఉంటుంది కదా. సండే రోజు నాన్ వెజ్ ఎలాగో మండే రోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశ. అందుకే అండి నిన్న రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు నేను అది వీడియో తీసుకొచ్చుకుంది అందుకే అనమాట. ఇంట్లో కూడా డైలీ ఇలా బ్రేక్ఫాస్ట్లోకి అండ్ లంచ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి కొంచెం మెనూ రెడీ చేసుకుందామని చెప్పేసి వీడియో తీసుకొచ్చుకున్నాను అనమాట నిన్న హోటల్కి వెళ్ళినప్పుడు. సో ఈరోజు అయితే దోశ, నిన్న దోశ తీసుకొచ్చాను బయట నుంచి, అంటే నిన్న కాదు మొన్న ఎప్పుడో తీసుకొచ్చానండి. 50 రూపీస్ ఒక ఎగ్ ఒక దోశ పల్చగా వేసున్నారు. సో నాకైతే 50 రూపీస్ పెట్టాలా అవసరమా, దోశ బ్యాటర్ ఉంటుంది, ఆ దోశ బ్యాటర్ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సాల్ట్ వేయకుండా ఉంటే పులవకుండా ఉంటుందండి, లేదంటే సాల్ట్ వేస్తే పులిసిపోతుంది అనమాట. బాబుకైతే బాక్స్ కట్టేసి ఇంకా అక్కడ పెట్టేసి అనమాట. ఇంకా ఈ ఒక్క దోశ అన్న తినమని చెప్తాను, బట్ అది కూడా తినడనమాట. సో చూసారా ఇట్లా ఉంటుందండి వెళ్ళేటప్పుడు, వాళ్ళు వెళ్ళేటప్పుడు మొత్తం పీకి పందిరేసేస్తారు. అండ్ తినమని వీడియో ముందు మటుకు తింటున్నాడండి, లేకపోతే అసలు తిండు. చూసారా ఎట్లా నసుకుతున్నాడో, ఏదో తినాలంటే తినాలి అన్నట్టుగా. అండ్ బ్రేక్ఫాస్ట్ నేను 10 o'clockకి వాళ్ళకి బ్రేక్ టైం ఉంటుంది కదా, అప్పుడు తినేస్తారులేండి. సో ఇప్పుడైతే నేను నైట్ కొంచెం లెమన్ అండ్ కలకండ్ ఉంటుంది కదా, అది వేసుకొని నేను వాటర్ అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ తాగుతూ పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ మధ్య జీరా వాటర్ ఒక 1 వీక్ నుంచి తాగడం లేదండి, ఎందుకంటే పౌడర్ అయిపోయింది. సో అది మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకునేంత వరకు వాటర్ అయితే ఇంకా ఈ కలాకండ్ ఉంది కదా, కొంచెం లెమన్ అట్లా వేసుకొని తాగొచ్చు అని చెప్పేసి. ఈరోజు లెమన్ రైస్ చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ లెమన్ ఉంటే దాంట్లో స్క్వీజ్ చేసుకొని తాగుతున్నా. అండ్ ఇంకా తెలుసు కదా నార్మల్గా ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా డస్టింగ్, కసు చిమ్ముకోవడం, మాప్ పెట్టుకోవడం, ఇదేనండి నా morning routine. Everyday morning routine ఇలాగే ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఏదో ఒక రూమ్ క్లీన్ చేసుకోవడం, లేదంటే సింక్, వాష్రూమ్స్ డైలీ ఒకటైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు మండే రోజు సింక్స్ అవన్నీ, సింక్ కానీ అవన్నీ క్లీన్ చేసుకున్నాను అనుకోండి, ఇంకా next day washrooms, next day self clean చేసుకోవడం, అట్లా రొటీన్గా చేసుకుంటూ ఉంటాను. సో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అంటే కొంచెం వంట త్వరగా అయిపోయింది అనుకోండి, ఇల్లు క్లీనింగ్ అట్లా చేసుకుంటూ ఉంటా వీలైనంత వరకు. ఈరోజు అయితే సింక్ క్లీన్ చేస్తున్నా. సో సండే రోజు అంటే 2-3 డేస్కి ఒకసారి చేస్తూ ఉంటా, సండే రోజు చేయలేదు కాబట్టి ఈరోజు చేస్తున్నా అనమాట. సో అదండి సింపుల్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని, అండ్ ఇక్కడైతే దోశ బ్యాటర్ నాకు మా వారికి, మా వారు
అంటే తను రావడమే లేట్ అయిందనమాట. నైట్ రావడానికి 1:30 ఆ టైం అయిపోయింది. అంటే మార్నింగ్ వెళ్ళిపోయారు, వదిలేసి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి, అత్తయ్యని వదిలి వచ్చేసరికి. సో నైట్ 1-1:30 ఆ టైం అయిందనమాట. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం లేట్గా అయితే బయలుదేరుతున్నాము. సో నా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. లెమన్ రైస్ కదా, ఈజీగా అంటే త్వరగా అయిపోయింది అనమాట. పని కూడా కొంచెం త్వరగానే అయిపోయింది. అందుకే ఇంకా వీడియో కూడా నైట్ అయితే ఎడిట్ చేసుకోలేదు, ఇప్పుడు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసుకొని ఇక్కడైతే క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది, పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే. మండే రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను. హోప్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దండి. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. So చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Until then bye.